పదవీకాంక్ష, కీర్తి కండుతి, అధికార పీఠాలకు దగ్గరగా ఉండటం అనే ఆరాటం కొంతమందికి ఎప్పటికీ తగ్గదు, వాళ్ళు ఎన్ని అనుభవించినా కానీ. కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడు shashi tharoor కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఐక్యరాజ్య సమితి పదవులకు దేశం తరఫున పోటీ చేశారు. నాలుగు సార్ల నుంచి ఎంపీగా ఉన్నారు. ఆయన మీద తీవ్రమైన ఆరోపణలు, కేసులు వచ్చినప్పుడు కూడా ఆ పార్టీ గట్టిగా నిలబడింది. కానీ ఇప్పుడు కేవలం విదేశాలకు ప్రభుత్వం పంపించే ప్రతినిధి వర్గాల్లో ఎంపీల ప్రతినిధి బృందాలకు నాయకత్వం వహించటం, ఒక బృందానికి, అమెరికా వెళ్లే బృందానికి shashi tharoor నాయకుడిగా ఉంటాడని ప్రభుత్వం ప్రకటించింది. ఈ అవకాశం కోసం ఆయన సొంత పార్టీని కూడా ధిక్కరించడానికి లేదా తో ఒక విధంగా బేఖాతరు చేయడానికి సిద్ధమవటం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ విషయం మనం మాట్లాడుకున్నాం, Modi భక్త shashi tharoor అనేది వరకే. కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి బృందాల్లో పాల్గొనడానికి అంగీకరించింది. తమ తరఫున ఆనంద్ శర్మతో సహా గౌరవ్ గొగోయ్, ఇంకొక అహ్మద్, ఇంకొక నలుగురు పేర్లు ఇచ్చింది. ఈ నాలుగు పేర్లలో shashi tharoor పేరు లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున్ ఖర్గేతో మాట్లాడిన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ఈ నాలుగు పేర్లకు చోటు కల్పించకుండా shashi tharoor నాయకుడిగా బృందానికి పెట్టి అది కూడా అమెరికాకు పంపిస్తానని చెప్పటం. అమెరికా అంటే ప్రాధాన్యత కలిగిందని అందరికీ తెలుసు కదా. ఆయనకు దౌత్య పరమైన అనుభవం ఉంది కాబట్టి చేస్తున్నామని బీజేపీ చెప్తుంది. కానీ నిజానికి Modi ని చాలా బాహాటంగా ఎక్కువగా పొగిడారు కాబట్టి, కొంతవరకు తమ పార్టీతో అక్షింతలు కూడా వేయించుకున్నారు కాబట్టి శశి థరూర్ను ఎంపిక చేశారని చెప్పడంలో ఇంకేం సందేహం ఉండాల్సిన అవసరమేమీ లేదు. కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం అదే అయితే కాంగ్రెస్కు నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుండేవాళ్ళు, థరూర్ సేవలు కూడా ఉపయోగించుకుంటామని. కానీ ఇప్పుడు కాంగ్రెస్ తమ పార్టీ తరఫున ఇచ్చే నాలుగు పేర్లు ఉన్న ఆ నలుగురు ఎంపీలను ఈ జాబితాల్లో పెట్టలేదు. ఇది నిజానికి చాలా దారుణం. అంటే అన్ని ప్రతిపక్షాలు, అందులో ప్రధాన ప్రతిపక్షం మద్దతు ఇస్తామని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళ ప్రతినిధులుగా ఎవరు వెళ్ళాలన్నది వాళ్ళ పేర్లు తీసుకోకుండా మిగతా వాళ్ళని ఎంపిక చేయటం ఏ విధమైన రాజనీతి ఇది? ఖచ్చితంగా బీజేపీ కాంగ్రెస్ పార్టీని, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రాహుల్ గాంధీని చిన్నపుచ్చాలనే ప్రయత్నం స్పష్టం. shashi tharoor కూడా ఎన్ని విమర్శలు వచ్చినా, లేదు ఎందుకు Modi తో ఇంతగా పాకులాడుతున్నాడని ఎన్ని వచ్చినా ఆయన దానేమి లెక్క పెట్టదలుచుకోలేదు. అధికార పార్టీని, కూటమిని అంటిపెట్టుకొని ఉండదలుచుకున్నారనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన ఒక కొత్త వాదన, ఇది పార్లమెంట్ సభ్యుడిగా దేశంలో పౌరుడిగా నా బాధ్యత, దీనికి రాజకీయాలకు సంబంధం లేదు. కానీ మరి పార్టీ ఇలా అంటుంది కదా అంటే పార్టీకి పార్టీ అధికారం ఉందంట, అంటే అది రైటేనంట, ఇది రైటేనంట. ఏమవుతుందండి? అంత high profile politician, senior most parliament member, senior quite senior కదా నాలుగు సార్లు అంటే, ఆయన ఒక్కసారి ప్రతినిధి వర్గంలో వెళ్ళకపోతే ఏమన్నా అవుతుందా? దీన్ని ఏమంటారు? ఖచ్చితంగా చెప్పాలంటే ఒక విధమైన తాపత్రయం, ఇంకా పచ్చిగా చెప్పాలంటే కక్కుర్తి, ఇంకా అంతకంటే ఏముంది? పా పార్టీని ఏమనడంట, పార్టీ వాళ్ళు ఆయనకి అభిప్రాయం చెప్పకుండా ఉండరు. ఆయన లక్ష్మణ్ రేఖ దాటాడని వాళ్ళు ఇదివరకే ప్రకటించారు.
ఇప్పుడు ఇంకా మరింతగా దాటారు. అన్ని పార్టీలు, చాలా పార్టీలు వెళ్తున్నాయి, ప్రతినిధులను పంపిస్తున్నారు, ఎంపీలను. దేశం కోసం వెళ్ళి చెప్పొచ్చు. నిజం చెప్పాలంటే ఇక్కడ ఒక రహస్యం ఉంది. అఖిలపక్ష సమావేశం జరిపినప్పుడు కేవలం సైనిక చర్యల ద్వారానే కాకుండా దౌత్యపరమైన మార్గాల్లో ఒత్తిడి తేవాలని కూడా ప్రతిపక్షాలు సూచించాయి. సిపిఎం ప్రతినిధి ఆ మాట స్పష్టంగా చెప్పారు, వాళ్ళు రాశారు. కానీ ఇప్పుడు బండి ముందు గుర్రం వెనక అన్నట్టుగా ముందు సైనిక ఘర్షణ అయ్యాక ఇప్పుడు దౌత్య ఐఎంఎఫ్ అప్ అయిన తర్వాత పాకిస్తాన్ కావాల్సింది ట్రంప్ ద్వారా సాధించుకున్నాక ఇప్పుడు మనం దౌత్య ప్రయత్నాలు ప్రారంభిస్తున్నాం. మంచిదే ఇదైనా కానీ అది సిపిఎం వాళ్ళు కూడా వాళ్ళు జాన్ బ్రిటాస్తో మాట్లాడారని మేము కూడా పాల్గొంటాం, మాకు అభ్యంతరాలు ఉన్నాయి, పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు పెట్టుండాలి, ఈ ఎత్తుగడల్లో కూడా ఇవి కొన్ని లోపాలు ఉన్నాయి, అయినా కానీ మేము పాల్గొంటున్నాం అన్నారు. కాంగ్రెస్ కూడా పాల్గొంటాం అన్న తర్వాత శశి థరూర్నే ముందు పెట్టడం అన్నదానికోసం అది ఏ విధమైన ప్రజాస్వామ్య స్ఫూర్తిని సదవగాహన అనేవి సూచించటం లేదు. ఇంకా వ్యక్తిగతంగా థరూర్ చూస్తే థరూర్ అయినా ఇంకొకరైనా వాళ్ళు పార్టీ నిర్ణయాన్ని కాదని మళ్ళీ నేనేం చేయడం లేదని చెప్పడం. రెండోది నాది నాకు పార్టీకి సంబంధించిన విషయం అంటాడు ఆయన. మరి పార్టీ చెప్పింది కదా స్పష్టంగా, మీరు మమ్మల్ని చిన్నపుచ్చడానికే అవమానించడానికే మేము చెప్పిన వాళ్ళని మీరు తోసిపుచ్చారు, వాళ్ళకి స్థానం కల్పించలేదంటుంది. మీరు ఎంపీలు ప్రభుత్వం పార్టీలకు నిమిత్తం లేదు అంటే పార్టీల తరఫునే కదా వాళ్ళకి ఆ స్థానాలు అవి లభించేది. కాబట్టి ఇదొక అందరూ కలిసి వస్తున్నా కానీ కలుపుకుపోకుండా చేసే పద్ధతి ఏమాత్రం వాంఛనీయం కాదు.